అసలు నిజానికి పరమేశ్వరుడు లింగంగా ఉన్నప్పుడు ఆయన స్వరూపం ఓంకారం, ఆయన పంచముఖుడైనప్పుడు నమశివాయ. చూడండి, ఎందుకంటే ఓంకారంలో 5 పార్ట్స్ ఉన్నాయి. అకార, ఉకార, మకార, బిందు, నాద. అవి మళ్ళీ 5. ఇది పరమేశ్వరుడు లింగాకారంగా ఓంకారం. అందుకే ఓంకారాన్ని శబ్దలింగం అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ శివుడికి లింగం ఎలాంటిదో శబ్దాల్లో ఓంకారం అలాంటిది. అందుకే ఓంకారం శబ్దలింగం. అందులో విడిగా అక్షరాలు ఏం కనబడవు, కలిసిపోయి ముద్దగా కనబడుతుంది శివలింగంలాగా. శివలింగంలో కన్ను, ముక్కు, చెవి, నాలుక కనబడినట్లుగా ఓంకారంలో విడిగా అక్షరాలు కనబడవు, కలిసిపోయి ఉంటుంది అక్కడ. అదేవిధంగా అన్ని శక్తులు కలిసిపోయిన ఓంకారం లోపల భాగాలు 5 ఉంటాయండి. అకార, ఉకార, మకార, బిందు, నాద. దీనిని సూక్ష్మ ప్రణవం అంటారు. దాని నుంచి వచ్చిన నా, మా, సి, వా, యా వీటిని స్థూల ప్రణవం అంటారు. ఇది ఎంత శక్తివంతం ఏంటంటే నమశివాయ అనవచ్చు, శివాయ నమః అని కూడా అనవచ్చు. ఎలాగైనా 5 అక్షరాలే. కొందరు సంప్రదాయంలో ఏం చెప్తారంటే ఉపదేశాలు పొందితే నమశివాయ అనాలి, ఉపదేశం లేకపోతే శివాయ నమః అనాలి అన్నారు. ఇక్కడ తెలుసుకోండి, ఇక్కడ 5 అక్షరాలే. ఓంకారం కలిపినా కలపకపోయినా శివాయ నమః గొప్పది ఇక్కడ. అందుకే ఈ మంత్రం ఎంత గొప్పదయ్యా అంటే వేదంలో యజుర్వేదం మధ్యలో పెట్టాడు దీన్ని. ఇక్కడ మంత్రాన్ని ఎలా పెడతాడయ్యా అంటే, మీరు ఏదైనా మంచి గోల్డ్ ఆర్నమెంటో లేకపోతే మంచి రత్నమో కొనుక్కున్నారనుకోండి, ఇంట్లో ఎలా దాచుతారు దాన్ని? ఒక మంచి బీరువాలో, లాకర్లో పెద్ద పెట్టె, పెట్టె లోపల చిన్న పెట్టె, వీలైతే అందులో ఒక చిన్న పెట్టె, దానిలో ఒక ముఖముల గుడ్డ, దాని లోపల పెడతారు. అవునా లేదా? ఇంత రత్నాన్ని అంత జాగ్రత్తగా దాచిపెడతారట. అలాగే వేదాల్లో మొత్తం వేదాల్లోని యజుర్వేదం సరిగ్గా హృదయస్థానంలో ఉంటుందిట. ఆ యజుర్వేదానికి హృదయస్థానంలో మధ్యలో 11 అనువాకాల రుద్రం ఉంటుంది. అంటే వేదానికి హృదయంలా ఉంటుంది యజుర్వేదం, యజుర్వేదానికి హృదయంలా ఉంటుంది 11 అనువాకాల రుద్రం. దానికి మధ్యలో అష్టమోనువాకం, 8వ అనువాకం, నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ, 8వ అనువాకం. దానికి మధ్యలో నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ, దానికి మధ్యలో నమ శివాయ. కనుక పంచాక్షరి ఎక్కడ దాగుందయ్యా అంటే వేదానికి సారమైన, యజుర్వేదానికి సారమైన, రుద్రానికి సారమైన అష్టమోనువాక మధ్యంలో నమశివాయ ఉందిట. దానికి మధ్యలో శివనామం ఉందిట. అందుకే వేదంలో శివనామం ఎంత జాగ్రత్తగా దాచిపెట్టారంటే లాకర్లో రత్నంలా దాచిపెట్టారన్నారు ఇక్కడ. అందుకే శివనామానికి శృతి జీవరత్నం అని పేరండి ఇక్కడ. మహా చైతన్యవంతమైన శివ, సామాన్యం కాదు. మొన్న ఈ మధ్య కళ్యాణ్ పత్రికలో ఒక న్యూస్ వచ్చింది.
ఒక ఆయన దాని ఎక్స్పీరియన్స్ రాశాడు. ఒక పెద్ద సైంటిస్ట్, ఆయన బొంబాయిలో పనిచేసేవాడు. ఆయన రిటైర్ అయిన తర్వాత ఆయన భయంకరమైన వ్యాధి వచ్చిందట. ఆ వ్యాధికి మందులేమీ దొరకట్లేదు. ఢిల్లీలో ఎవరో పెద్ద స్పెషలిస్ట్ ఉన్నారంటే వెళ్ళాడు ఆయన. వెళితే ఆయన అన్నాడు, ఈ వ్యాధి కష్టం తగ్గడం, ఒక ఇంజెక్షన్ ఉంది, దానికి కొంచెం హోప్స్ ఉన్నాయి, కానీ పని చేయకపోతే నేనేం చేయలేను, కానీ 1,00,000 రూపాయలు అవుతుంది ఇంజెక్షన్ అన్నట్టండి. ఈయనకి ఎందుకో జీవితం మీద విరక్తి పట్టి నేను ఇంజెక్షన్ అక్కర్లేదు, ఇంటికి వెళ్ళిపోతాను వచ్చేసాడు. ఇంట్లో వాళ్ళతో ఒకటే మాట చెప్పేట, కొన్నాళ్ళు నన్ను డిస్టర్బ్ చేయకండి, నాకు సకాలానికి సాత్విక ఆహారం నా రూమ్కి పంపించండి చాలన్నాడు. ఆయన చేసింది ఏంటంటే స్నానం చేయడం, కూర్చోవడం, పంచాక్షరి జపం చేసుకోవడం, ఇంకోటి లేదు. సరిగ్గా వారం రోజుల కల్లా అతడి ఆరోగ్యం మొత్తం బాగుపడి చక్కగా జీవించున్నాడు. తన అనుభూతి తానే రాసుకున్నాడండి. ఇది తెలుస్తుంది ఇక్కడ. అది శివనామానికి ఉన్న శక్తి ఎంతయ్యా. మరొకటి, ఈ దివ్యమైన పంచాక్షరి ఉపదేశం లేకుండా కూడా చేయవచ్చుట. అనేక మంత్రాలకు ఉపదేశం లేకుండా చేయకూడదు. ఇప్పుడు ఈ రోజుల్లో టీవీల్లో ఉపదేశాలు, తర్వాత సెల్ ఫోన్స్లో మహామంత్రాలు పెట్టేస్తున్నారు పాపాత్ములు. గాయత్రి మంత్రం రింగుటోను, తర్వాత కాలింగ్ బెల్లు, బజరు, ఇవండి మహామంత్రాలు అలా బజారు పాలు చేయకండి, మహాపాపం. మంత్రం అంటేనే గురు ఉపదేశం లేనిది జపించకూడదు. నామాలకు పర్వాలేదు, ఎవరైనా హరే రామ హరే కృష్ణ నమశివాయ శివ శివ శంభో అనుకోవచ్చు, కానీ మంత్రం మాత్రం ఉపదేశం ఉండాలి. కానీ ఉపదేశం లేకుండా చేయగలిగిన మంత్రం శివాయ నమః ఇది. అయితే ఉపదేశం లేకుండా చేస్తే దీని శక్తి సాధ్య మంత్రము అంటారు. మంచి గురువు దగ్గర ఉపదేశం పొందితే దీని పేరు సిద్ధ మంత్రము అంటారు. ఇక్కడ ఉపదేశం లేకుండా చేయవచ్చు, కానీ ఉపదేశం పొంది చేస్తే కోటి రెట్లు ఫలితం ఎక్కువట. ఇంకేం కావాలి ఇక్కడ? అందుకే సరి అయిన గురువుని ఆశ్రయించి పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం పొందితే శక్తి పెరుగుతుంది.